అమరావతిలో రాజధాని నిర్మాణానికి సంబంధించి ఖచ్చితంగా భూసేకరణ కార్యక్రమం అయితే ఇప్పటికా ఇప్పట్లో ముగిసేలాగైతే కనిపించట్లేదు. తాజాగా లేపాక్షికి అనుసంధానంగా మరో పదివేల ఎకరాల భూసేకరణ చేయాలని నిర్వహించారట ఇరవై నిర్ణయించారట. ఇరవై వేల ఎకరాల్లో భారీ క్లస్టర్ అభివృద్ధికి ప్రతిపాదన, తొమ్మిది గ్రామాల్లో సర్వే మొదలుపెట్టిందట రెవెన్యూ శాఖ. ఇప్పటికే రక్షణ, విమానయాన రంగాల్లో పెట్టుబడులపై కూడా దృష్టి పెడుతున్నారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం, సత్యసాయి జిల్లా కోడికొండ దగ్గర ఉన్న లేపాక్షి సెజ్కు అనుసంధానంగా తొమ్మిది గ్రామాల్లో మరో పదివేల ఎకరాలను సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. చిలమత్తూరు, హిందూపురం గ్రామీణం, అలాగే సోమందేపల్లి, గోరంట్ల, లేపాక్షితో పాటు మరికొన్ని మండలాల్లో అధికారులు భూసేకరణ ప్రక్రియను మొదలు పెట్టబోతున్నారట. గ్రామాలకు వెళ్లి రైతులతో సంప్రదింపులు జరుపుతున్నారు. బెంగళూరుకు దగ్గరగా ఉన్న ప్రాంతం కావడంతో ఎలక్ట్రానిక్స్, డిఫెన్స్, ఏరోస్పేస్ రంగాల్లో పెట్టుబడులకు అనువైన ప్రాంతంగా ప్రభుత్వం భావిస్తోంది. దీనికోసం భారీ క్లస్టర్ను అక్కడ అభివృద్ధి చేసి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకురావాలని చూస్తుందట. అయితే ఏపీఐఐసి ప్రైవేటు భాగస్వామ్యంతో క్లస్టర్ను అభివృద్ధి చేయాలని ప్రాథమికంగా నిర్ణయించింది. లేపాక్షి సెజ్ కోసం ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు ఇప్పటికే ఉండగా ఈడీ వాటిని స్వాధీనం చేసుకుంది. ఈడీ పరిధి నుంచి ఆ భూములను బయటకు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇరవై వేల ఎకరాల్లో భారీ క్లస్టరు. గతంలో లేపాక్షి సెజ్ కోసం సేకరించిన భూములు ఒక క్రమ పద్ధతిలో లేవు. మధ్య మధ్యలో కొన్ని చోట్ల రైతుల భూములు ఉండడంతో భారీ పరిశ్రమలకు ఏకమొత్తంగా కేటాయించే అవకాశం ఉండట్లేదు. ఈ కారణంగా భూముల మొత్తాన్ని ఒక బ్లాక్గా చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికోసం చిలమత్తూరు మండలం టేకులోడు, అలాగే కమ్మయ్యగారిపల్లి, హిందూపురం గ్రామీణంలోని మలుగూరు, గోరంట్ల గోరంట్ల మండలం పాలసముద్రంతో పాటు మరికొన్ని గ్రామాల్లో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి రైతులతో సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. కొత్తగా సేకరించే భూములతో కలిపి ఇరవై వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ తయారు చేయాలి అనేది ప్రభుత్వ ఆలోచనట. బెంగళూరు విమానాశ్రయానికి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ క్లస్టర్ ఉంటుంది. ఈ వెసులుబాటును అందిపుచ్చుకునే లేపాక్షి సెజ్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనేది నిర్ణయం అయితే తీసుకున్నారు అట.